ఇ-న్యూస్ ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు. శుభ సంక్రాంతి. సంక్రాంతి అనే పదంలో సం అంటే శుభం అని, క్రాంతి అంటే పరివర్తన లేదా విప్లవం అని అర్థం. సంక్రాంతి అంటే శుభకరమైన పరివర్తన తెచ్చే రోజు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడాన్ని మకర సంక్రమణం అంటాం. ఆ రోజు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. అప్పటి వరకు దక్షిణ దిక్కున ప్రయాణించిన సూర్యుడు తన దిశను మార్చుకుని ఉత్తర దిక్కులో సంచారం మొదలు పెడతాడు. సూర్యుడి గమనం మారడం వల్ల వాతావరణంలో మార్పులు వస్తాయి. సమస్త సృష్టికి ఆధారభూతుడు సూర్య భగవానుడు. ఆయన అనుగ్రహం లేకపోతే మానవాళికి మనుగడే లేదు. తను నిరంతరం మండుతూ సమస్త విశ్వానికి మేలు చేకూరుస్తాడు, ఇతరులకు ఆనందం కలిగిస్తాడు. ఈ గుణాలు మనలో పెంపొందించుకుంటే అహంకారానికి తావుండదు. రాత్రి చీకటి వల్ల మనం నిద్రావస్థలో ఉంటాం. సూర్యుడు ఉదయించాక ఆయన ప్రకాశం వల్లనే పనులన్నీ జరుగుతాయి. కాబట్టి అన్ని కార్యాలను ప్రభావితం చేసేది సూర్యుడే. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, మిగిలిన పండుగలన్నీ చంద్రుని గమనం ఆధారంగా జరుపుకుంటే సంక్రాంతిని సూర్యగమనాన్ని పరిగణలోకి తీసుకుని జరుపుకుంటాం. అందుకే ఇది చాలా ముఖ్యమైన రోజు. చేదోడు వాదోడుగా ఉంటూ ధాన్య రాజులను ఇంటికి తీసుకురావడానికి సహాయం చేసిన పశువులకు కృతజ్ఞతతో పూజలు జరుపుతారు. సంపూర్ణమైన ఆధ్యాత్మిక ఉన్నతి సాధించాలంటే మనలో అంతర్గతంగా విప్లవం లేదా పరివర్తన రావాలి. అలాంటి పరివర్తనకు మనలో నిగూఢంగా ఉన్న మాతృశక్తి అయిన కుండలిని శక్తి మనకు చాలా సాయం చేస్తుంది. సహజ యోగ ధ్యాన సాధన ద్వారా లభించే ఆ అంతర్గత పరివర్తనే సహజ సంక్రాంతి, భోగి సంక్రాంతి. కనుమ శుభాకాంక్షలతో ఇ-న్యూస్ కదిరి, సత్యసాయి జిల్లా.